హాయ్ అండి, అప్పటికప్పుడు ఈజీగా ఇలా snacks చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు మైదా, సరిపడినంత సాల్ట్, కొంచెం జీలకర్ర, కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయలు వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇవి మొత్తం ఆనియన్స్ మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే టేబుల్ స్పూన్ పంచదార వేస్తున్నానండి. మీరు పంచదార ఇష్టం లేకపోతే కారం కారంగా తినాలనుకుంటే పంచదార స్కిప్ చేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి గట్టిగా కాకుండా బాగా పలుచగా కాకుండా కలుపుకోవాలి. కొద్దిగా నిమ్మరసం పిండేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. స్టవ్ మీద అయితే పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లా తీసేసుకుని మనం వాళ్ళు ఏ విధంగా వేసుకుంటామో అలా మొత్తం అన్నిటినీ వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపకూడదండి. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు మరలా తిరగ వేసుకుని రెండు వైపులా బాగా వేపుకోవాలండి. ఎంత వేగితే అంత క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీ పిల్లలు కూడా ఇష్టపడతారు. స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఇవైతే మొత్తం వేగిపోయిన తర్వాత ఒకటొకటి తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటే snacks recipe అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.